Hi friends, welcome to Delta News. Kollipara మండలం దావులూరు అడ్డరోడ్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఒక గృహం పూర్తిగా దగ్ధమైంది. ఈ అగ్ని ప్రమాదంలో మోర్ల రామకృష్ణకు చెందిన ఇల్లు పూర్తిగా కాలి బూడిదయ్యింది. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడటంతో బాధిత కుటుంబం కట్టుబట్టలతో బయటకు వచ్చినట్లు స్థానికులు తెలిపారు. ఎగసి పడుతున్న మంటలను ఆర్పేందుకు స్థానికులు చేసిన ప్రయత్నం నిరుపయోగంగా మారింది. ఈ ప్రమాద ఘటనలో సుమారు 2 లక్షల రూపాయల విలువైన వస్తువులు కాలి బూడిదైనట్లు బాధిత కుటుంబం తెలిపారు. ప్రభుత్వానికి సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా కాలి బూడిదైపోయాయని బాధిత కుటుంబం వాపోయారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్.